నమస్కారం సార్ అందరికీ. చూడండి, నా పేరు శివ, మాది అన్నమయ్య జిల్లా చింతపర్తి గ్రామం, మాది వాయలపాడు మండలం, చింతపర్తి బీసీ కాలనీ మాది. నేను ఆర్థికంగా కొంచెం ఇబ్బందుల్లో ఇల్లు కట్టడం, హౌస్ కట్టడం వల్ల కొంచెం ఇబ్బందులు, అప్పులు అయినాను. ఆ అప్పులు కట్టుకోవడానికి బయట దేశం వెళ్ళాల్సి వచ్చింది. ఇక్కడ ఇంటి దగ్గర పాత్రల వ్యాపారం చేసేవాడిని, కానీ వ్యాపారాలు లేకపోవడం వల్ల ఇంట్లో జరక్క బయట వెళ్ళి అప్పులు తెంచుకొని ఏదో ఇల్లు కట్టుకోవాలని చెప్పని అనుకొని నేను బయట దేశానికి వెళ్ళాను. అక్కడికి వెళ్ళిన తర్వాత నాకు అలాగుంటుందని తెలియదు సార్. గొర్రెల కాటికి అని చెప్పారు. సరే, గొర్రెలు అంటే ఎడారి అని చెప్పలేదు సార్. నేను అడిగాను, ఎడారుల కాటికి కాదు, గడ్డి ఉంటుంది, పచ్చగడ్డి ఉంటుంది, గడ్డి కోసి వాటికి వేయడము, ఆ ఈ దొడ్లోంచి ఆ దొడ్లో గొర్రెలు తోలడము, అవి క్లీన్ చేయడము, వాటికి నీళ్లు పెట్టడము, మేత వేయడము, ఇంతవరకే చెప్పారు సార్. అక్కడికి వెళ్తే కానీ తెలియలేదు సార్ నాకు గొర్రెలు ఉంటాయని, పావురాలు ఉన్నాయి, బాతులు ఉన్నాయి, హంసలు ఉన్నాయి, కోళ్ళు ఉన్నాయి, నాటుకోళ్ళు ఉన్నాయి, మన తొండం కోళ్ళు ఉన్నాయి, కుక్కలు ఉన్నాయి, పిల్లిలు ఉన్నాయి, మళ్ళీ ఈ లవ్ బర్డ్స్, గువ్వలు, పిచ్చుకలు, రకరకాల పక్షులు ఉన్నాయి. మళ్ళీ చెట్లు ఉన్నాయి సార్, మెయిన్ చెట్లు. ఆ చెట్లు వచ్చేసి మన ఇండ్ల దగ్గర ఉండే కంపు చెట్లు అట్లాంటివి. ఆ చెట్లకి ఒక రెండు కిలోమీటర్లు నీళ్లు తీసుకెళ్ళి పోసేవాడిని. నా వల్ల కాక ఒక్కడి వల్ల ఆయన కపిల్కి చెప్పాను, ఇక్కడ నా వల్ల కావడం లేదు, ఒక్కడి వల్ల వేరే మనిషిని ఇంకో మనిషిని పిలిపించు, ఒక్కడిని నేను చేయలేకపోతానంటే అతను పట్టించుకునేవాడు కాదు. నేను చెప్పి చెప్పి నాకు విసుగు వచ్చింది. అక్కడ జనరేటర్లు కరెక్ట్గా పనిచేసేటివి ఒకటి లేవు. అదేవిధంగా మళ్ళీ నాకు మోటార్లు ఒకటి రిపేర్ అయిపోయినాయి. కొన్ని చెట్లకు డ్రిప్పులు ఉన్నాయి, కొన్ని చెట్లకు డ్రిప్పులు లేవు. అలా మోటార్లు చెడిపోవడం, నేను మోటార్లు రెడీ చేయించమన్నా కూడా పట్టించుకునేవాడు కాదు. వాళ్ళు సాయంత్రం అయితే వచ్చేవాళ్ళు, వచ్చి ఏసీ వేసేయమనేవాళ్ళు. ఏసీ స్టార్ట్ చేసి వేసేవాడిని. నాకైతే ఏసీ లేదు, ఫ్యాన్ లేదు, ఏమీ లేదు సార్. నేను అలాగే ఎండలో అరవై డిగ్రీలు ఎండ కాసేది, అరవై, అరవై రెండు, యాభై ఎనిమిది అలా డిగ్రీలు ఎండ కాసేది. ఆ ఎండకు నేను తట్టుకోలేక ఉండిపోయాన్ని. ఒకసారి వాళ్ళు ఫ్రిడ్జ్లో నీళ్ళు తెచ్చి పెడతారు సార్, ఐస్ గడ్డలు తెస్తారు, ఐస్ గడ్డల్లో నీళ్ళ బాటిల్ తెచ్చి పెడతారు. ఆ ఎండకు తట్టుకోలేక ఆ నీళ్ళు తాగుతుంటే ఒక రోజు వచ్చి అరిసాడు, ఆ నీళ్ళు నీకోసం కాదు మేము తెచ్చుకోవడానికి, మేము తాగడానికి, నీకు ఆ నీళ్ళతో పని లేదు, నువ్వు ఎందుకు తాగుతున్నావు అని చెప్పి నీ గొడవకు వేసుకున్నాడు. ఆ ట్యాంకులో నీళ్ళు తాగమన్నాడు. ఆ ట్యాంకులో నీళ్ళు ఉదయం నుంచి నైట్ వరకు కానీ, నైట్ నుంచి ఉదయం వరకు కానీ కాలిపోతూనే ఉంటుంది సార్ నీళ్ళు. ఎటుపక్క నుంచి గాలి తోలడానికి ఆస్కారం లేదు ఆ ట్యూబులో నీళ్ళకి.
అవి చల్లబడవు, వేడిగానే ఉంటాయి. ఎండ చూస్తే బీభత్సంగా ఉంటుంది. ఇంకా నా వల్ల కాక సాధ్యపడక ఈ పని కంటే చనిపోయేదే బెస్ట్ అనిపించింది సార్ నాకు. నేను మనిషి చనిపోదామని ఆలోచించుకున్నాను. ఆ టైంలోనే చిన్నగా వీడియో తీసి సోషల్ మీడియాలో పెట్టాను. అది చాలా బాగా వైరల్ అవ నారా లోకేష్ సార్ గారు స్పందించి మన స్వదేశీలో ఉన్న, మన కువైట్లో ఉన్న వాళ్ళ పార్టీ అధికారులు నాకు మెసేజ్ పెట్టారు. నీకు ఎక్కడున్నావు, ఏమున్నావు అని చెప్పి అతను తీసుకొచ్చారు. అక్కడి నుంచి నాకు తీసుకొచ్చి ఎంబీసీలో దగ్గర వదిలారు. ఎంబీసీ అధికారులు కూడా చాలా బాగా పనిచేసి నాకు వాళ్ళు అక్కడ ఉన్న ఏజెంట్ని పిలిపించి పాస్పోర్టు, వీసా అన్నీ తీసి ఇక్కడ పంపించారు. అదేవిధంగా నేను పడ్డ కష్టము అంతా ఇంత కాదు సార్. నా భార్య బిడ్డలను కూడా చూస్తాను, వాళ్ళ దగ్గరకు వస్తాను అనే ఆశ కూడా వదిలేసి ఉన్నాను. అదే టైంలో మన నారా లోకేష్ బాబు గారు ఎప్పుడైతే నాకు పేపర్లో న్యూస్ వచ్చిందో అప్పుడు కొద్దిగా ఆశ కలిగింది. నారా లోకేష్ బాబు గారు చూసి నన్ను సాయం చేస్తారనుకున్నాను. అదేవిధంగా సాయం చేశారు. అదేవిధంగా మన అమెరికా ఎన్ఆర్ఐ గారు కూడా, మన లోకేష్ బాబు గారు మదనపల్లిలో ఉన్నారు, ఆయన కూడా చాలా విధంగా సాయం చేశారు. ఆర్థికంగాను ఇంటి దగ్గరకు వచ్చి నా భార్య బిడ్డలు ఒంటరిగా ఉన్నారని తెలుసుకొని ఆ భార్య బిడ్డలకు కూడా ఆయన ఆర్థికంగా సాయం చేశారు, మంచి చెడ్డ చూశారు. అదేవిధంగా మన సర్పంచ్ సార్ గారు వాళ్ళు కూడా ఆర్థికంగా మా మా వాళ్ళు వెళ్ళి కలిసేసరికి ఆ విషయం అందరికీ చెప్పాడు.
పవన్ కళ్యాణ్ గారు.
పవన్ కళ్యాణ్ గారికి వాళ్ళందరికీ చేరవేశారు. మన సార్ సర్పంచ్ సార్ గారు ప్రతి ఒక్కరూ చాలా విధంగా నాకు టీడీపీ తరఫున అయితే నాకు మంచి జరిగింది కానీ చెడు అయితే జరగలేదు. ఈరోజు నా భార్య బిడ్డల దగ్గర క్షేమంగా చేరాను అంటే దానికి టీడీపీ అధికారులే కారణము. ఈరోజు నేను నా భార్య బిడ్డలతో సంతోషంగా ఇంటికి చేరానంటే దానికి అధికారం అధికారులే కారణము. అక్కడ మన ఎంబసీలో పనిచేస్తున్న ఆ సార్ పేరు అయితే నాకు గుర్తులేదు కానీ చాలా బాగా పనిచేసే అతను నాకు ఈ స్వదేశీలో మాట ఇచ్చాడు, నీకు ఎలాగైనా సరే ఇల్లు చేరుస్తాను, నీ భార్య బిడ్డలతో నువ్వు సంతోషంగా బతుకుతావు అని చెప్పని నాకు మాట ఇచ్చారు. అక్కడి నుంచి ఒక రూమ్కి తీసుకెళ్ళి ఆ రూమ్లోనే నాకు రెండు రోజులు అక్కడ ఉంచి మంచి చెడ్డ భోజనము మంచి చెడ్డ అన్నీ చూసి నాకు సాయం చేశారు సార్. ప్రతి ఒక్కరికి మా ఒక్క కుటుంబం తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ మన నారా చంద్రబాబు నాయుడు గారికి, వాళ్ళ కుమారుడైన నారా లోకేష్ బాబు గారికి, మన పవన్ కళ్యాణ్ సార్ గారికి ప్రతి ఒక్కరికి కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ప్రతి ఒక్క టీవీ రిపోర్టర్కి కూడా మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రతి ఒక్కరూ ఈ సోషల్ మీడియాలో ట్రీట్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్.
మీ భర్తను ఎలాగైనా ఇండియాకు తీసుకొని వస్తామని నాకు హామీ ఇచ్చారు. అది ఖచ్చితంగా నెరవేర్చారు. నాకు చాలా ఆనందంగా ఉంది. మా ఆయన సంతోషంగా ఇంటికి వచ్చిన దానికి చాలా చాలా సంతోషంగా ఉంది. అదే విధంగా మన నారా లోకేష్ లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు చాలా మాకు మా కుటుంబాన్ని హెల్ప్ చేసిన దానికి చాలా చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.